ప్రాజెక్ట్ ని సైడ్ సార్ ఇంతకు ముందు అదే మాట చెప్పినారు అదేనిన్ బట్ మీరు ఇంత ముందు చెప్పిపోయారు అంటే కలెక్టర్ అడగండి మీరు కలండు నాగన్నేం సార్ రొటొగ్రాఫ్ ఉండదే చెప్పండి స్టేట్ చెప్పండి సార్ మీ దగ్గర

ఫోటో పెట్టమంటే వద్దా ఫోటో వద్దాయా నాకు నష్టం అని చెప్పిన కనీసం సీఎం గారి డిప్యూటీ సీఎం గారి ఫోటో నుంచి పెడతాను నేను చాంబర్ వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నాను రెండు నెలలు కలుస్తున్నా పొద్దుటూరు మున్సిపాలిటీలో చైర్మన్ చాంబర్లో ముఖ్యమంత్రి ఫోటో ఫోటో లేదు ఇంతవరకు గతంలో కొంచెం కమిషనర్ గారికి విన వినిపించినాం సార్ ఇక్కడ కమిషనర్ ఛాంబర్లో ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారి కానీ ఫోటో లేదు దాన్ని తొలగించి సీఎం గారి ఫోటో పెట్టమని చెప్పి చెప్పినాం కానీ కమిషనర్ గారి చర్యలు ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఈరోజు పోయి మేము కమిషనర్ ఛాంబర్లో పోయి సార్ ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి గారికి ఫోటో పెట్టాలా అని అన్ని పట్టుబడితే ఈరోజు మున్సిపల్ చైర్మన్ చైర్మన్ ఛాంబర్ లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫోటో తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది